చిన్నాడికి చెప్పు తీసురమ్మని.
నాకు kukka pilla కావాలి. కుక్క పిల్ల.
కుక్క పిల్ల అంట. ఏంటన్నా
కుక్క పిల్ల.
ఎక్కడ ఉంది? ఎవరి దగ్గర? కుక్క పిల్ల కొనుక్కొద్దాంలేమ్మ, మంచి కుక్క పిల్ల తెద్దాం.
వద్దు కావాలి.
కాదు కాదు నాన్న బంగారు నేను కొనిపెడతా.
వద్దు కావాలి కుక్క పిల్ల.
మంచి కుక్క పిల్ల తీసుకొద్దాంలే, ఒకటి పెంచుదాంలే.
అరే అరే మంచి కుక్క పిల్ల.
మంచిదేనా? నేను మంచిది కొనుక్కొస్తాను నీకు. మంచిది
కొడుతున్నారు.
మంచిగా ఉండేది కుక్క పిల్ల చూసి తీసుకొస్తా ఒకటి
అరే నాకు kukka pilla కావాలి.
కొనుక్కొస్తానా?
వద్దు కావాలి.
కాదు, ఒకటి మనం వెళ్ళి కంకిపడి వెళ్ళి ఒకటి మంచిది తీసుకొద్దాంలే.
అక్కడ కుక్కరా మంచి లేరు.
నేను నేను కొనిపిస్తాగా, ఏడబోకు ప్లీజ్ ప్లీజ్.
వద్దు, వాళ్ళ దగ్గర ఉండే.
అదొద్దు, మనకి కొనుక్కొద్దాంలే ఇంకోటి.
గుడ్డు కావాలి.
నేను నేను తీసుకొస్తాను, ఓకేనా? ఏడవకు ఏడవకు, అది ఎక్కకూడదు ఇట్రా.
గుడ్డు వేరే చోటు పెంచుకుంటున్నాను.
వేదాం సార్ ఇంట్లో అంతకన్నా మంచిది కొందాంలే ఇంకోటి, ఓకేనా? ఓకేనా? డన్. సెకండ్ ఇవ్వు,
వద్దు కావాలి.
తీసుకొస్తాలే సెకండ్. కొనిపెడతా కొనిపెడతానా?
వద్దు.
Please please.
వద్దు.
ఫస్ట్ ఏడవకు, ఫస్ట్ ఏడవకు నువ్వు, ఓకేనా? ఏడవకు,
అక్కడ రెండు కుక్క పిల్లలు ఉన్నాయి. వేరే కారు చేస్తున్నారు.
నేను కూడా తీసుకొస్తాలే ఒకటి నీకు,
వద్దు కావాలి.
కొనిస్తానమ్మా ఒకటి. ప్లీజ్ ఏడవకు, అలా ఏడవకూడదు,
వద్దు కావాలి.
ఏడవకూడదు నాన్న ప్లీజ్.
వద్దు, వేరే చోట పెంచుకుంటారు.
ఇంకోటి మనం తెచ్చుకుందాంలే చిన్నాడికి, మన చిన్నాడికి చెప్తే తీసుకొస్తాలే.
వద్దు. మా చిన్న లేరు. చిన్నది
ఏనా
చిన్నది లేరు.
చిన్నాడి వచ్చారు కానీ ఫోన్ చేద్దాంలే మనం, ఓకేనా? సరే చిన్నాడికి చెప్పు తీసురమ్మని.
నాకు kukka pilla కావాలి. కుక్క పిల్ల.
కుక్క పిల్ల అంటే మంచి కుక్క పిల్ల ఉంటే పట్టురారు ఒకటి. ఫోన్ పట్టుకో, మాట్లాడు, పట్టుకో, చెప్పు.